సాయి అభ్యంకర్ ఈ పేరు సోషల్ మీడియాలో బాగా పాపులర్. ఒక్క సినిమా కూడా చేయకుండానే ఈ మ్యూజికల్ సెన్సేషన్ ట్రెండింగ్ అవుతుంది ఇప్పుడు. ఏకంగా అల్లు అర్జున్ కొత్త సినిమాకి సంగీతం అందించే ఛాన్స్ ఈ 20 ఏళ్ల కుర్రాడికి ఎలా వచ్చింది? దాని వెనక కథేంటి? అసలు ఎవరి సాయి అభ్యంకర్?
ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో ఎక్కువగా వినిపించిన ఈ పాటకు సంగీతం అందించిన మ్యూజిక్ డైరెక్టరే సాయి అభ్యంకర్. ఈ కుర్రాడి వయసు కేవలం 20 ఏళ్లే. సీనియర్ సింగర్స్ టిప్పు, హరిణిల కొడుకే సాయి అభ్యంకర్. చిన్నప్పటి నుండి మ్యూజికల్ ఫ్యామిలీ కావటంతో 20 ఏళ్లకే సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నాడు సాయి. ఇప్పటి వరకు ఒక్క సినిమాకి కూడా సంగీతం అందించలేదు సాయి అభ్యంకర్. కానీ మనోడు చేసిన మ్యూజికల్ సింగిల్స్ మాత్రం సెన్సేషన్ క్రియేట్ చేశాయి. 2024లో కచ్చీసేరా, ఆషన్ కూడా మ్యూజికల్ వీడియోస్ కి 220 మిలియన్స్ కి పైగా వ్యూస్ వచ్చాయి. అలానే మీనాక్షి చౌదరితోనూ సితారా పుతీరి అంటూ ఓ మ్యూజిక్ వీడియో చేశారు సాయి. మ్యూజిక్ వీడియోలతో సెన్సేషన్ క్రియేట్ చేస్తున్న సాయికి లోకేష్ కనగరాజ్ తన ఎల్సీయూలో వస్తున్న బెంజ్ సినిమాతో మ్యూజిక్ డైరెక్టర్ గా ఆఫర్ ఇచ్చారు. అలానే సూర్య 45, ప్రదీప్ రంగనాథన్ కొత్త సినిమాకు ఆయనే సంగీతం అందిస్తున్నారు. తాజాగా అల్లు అర్జున్, అట్లీ నుండి ఆఫర్ వచ్చింది. AA22తో సాయి అభ్యంకర్ పేరు మారుమోగిపోతోంది. ఈ దూకుడు చూస్తుంటే త్వరలోనే ఈ కుర్రాడు సంచలనాలు రేపేలా కనిపిస్తున్నాడు.